విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి గురుకులాలు దోహదపడుతున్నాయని సిద్దిపేట Additional Collector గరిమా అగర్వాల్ పేర్కొన్నారు. దుబ్బాకలోని సాంఘిక సంక్షేమ గురుకుల బాలుర పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. వంటగదులు, భోజన తయారీ విధానం, వంట సామగ్రిని పరిశీలించారు. విద్యార్థులకు నూతన మెనూ ప్రకారం నాణ్యమైన పౌష్టికాహారం అందించాలని ఉపాధ్యాయులకు సూచించారు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి పదో తరగతి వార్షిక పరీక్షలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించే దిశగా పరీక్షలకు హాజరు కావాలన్నారు. ప్రతి విద్యార్థి డిగ్రీ వరకు చదివి మంచి భవిష్యత్తు గురించి నిర్ణయం తీసుకోవాలన్నారు. విద్యార్థులకు ఏదైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. పాఠశాలకు ఆరో ప్లాంట్ అవసరమని ప్రిన్సిపల్ సుజాత అడిషనల్ కలెక్టర్ను విన్నవించారు. ఆమె సానుకూలత వ్యక్తం చేస్తూ అప్పటి వరకు విద్యార్థులకు మినరల్ వాటర్నివ్వాలని సూచించారు. ఈ సందర్భంగా పిల్లలకు తరగతి గదిలో గణితాన్ని బోధించారు. అనంతరం గురుకుల పాఠశాల ఆవరణలో మొక్క నాటారు.